దేవునికి స్తోత్రములు. మరోసారి దేవుని వాక్యం ధ్యానించుకోవటానికి ఆ ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన ధ్యానము విసుకక ప్రార్థన చేయవలెను. లూకా సువార్త 18:1. లూకా సువార్త 18:1. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయవలనని ఆయన వారితో ఉపమానము చెప్పెను. ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ స్వరూపి, నీకు వందనాలు. నీ వాక్యం విరిచి పంచిపెట్టండి. పరిశుద్ధాత్మ నా కన్నులు తెరవండి, కొందరు మనోనేత్రాలు వెలిగించండి. మా చుట్టూ ఈ స్థలము చుట్టూ నీ రక్తాన్ని కంచె వేస్తున్నాం. నీ సహాయం అనుగ్రహించి మా పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచిది. దైవజనాంగమంతటికి యేసుక్రీస్తు నామములో వందనాలు, దైవాశీస్సులు. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయవలనని ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయాలంటే ఎన్నో ఆటంకాలు, ప్రార్థన చేయుటకు ఎన్నో మానవ జన్మ చాలా శ్రేష్టమైనది. మానవ జన్మ ఎందుకు శ్రేష్టమైనదంటే, మానవుడు దేవుని స్వరూపంలో, దేవుని పోలికలో నిర్మాణం చేయబడ్డాడు. పోలిక, దేవుడు త్రిత్వము కాబట్టి త్రిత్వ పోలికలో మానవుడు చేయబడ్డాడు. దేవుడు స్వరూపం నర స్వరూపం కాబట్టి దేవుని స్వరూపమే మానవుడు, మానవ స్వరూపమే దేవుడు. అయితే స్వభావం పోయింది. దేవుడు స్వతంత్రంగా ఆదామును నిర్మాణం చేశాడు. దేవుడు తన స్వభావానికి వ్యతిరేకంగా ఏది చేయడు. దేవుని స్వభావం సత్య స్వభావం. అయితే ఆదాము పరీక్షల్లో ఇచ్చిన స్వతంత్రాన్ని బట్టి దుష్ట స్వభావం, ప్రాచీన స్వభావం జరిగిన తప్పుకు కారణంగా ఆదాము నుంచి ప్రాచీన స్వభావం వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే మానవ జన్మ ఎంతో శ్రేష్టమైనది. అయితే విసుకక ప్రార్థన చేయాలి అనుటకు దేవుడు ప్రకృతిలో ఉన్న వాటిని చూడు, బుద్ధి తెచ్చుకో అని చెప్పాడు. అందుకని ప్రకృతిలో మానవుడు కాక మొర్రపెట్టేవి కొన్ని ఉన్నాయి. వాటిని చూచి మనము రోషం తెచ్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. రోషం తెచ్చుకోవడానికి మనము చూడాల్సిన, లక్ష్య పెట్టాల్సిన, జాగ్రత్త వహించిన లేదా వహించాల్సిన సంగతులు చూద్దాం. మొట్టమొదటిగా ఆదికాండము 4వ అధ్యాయం 10. ఆదికాండము 4వ అధ్యాయం 10. అప్పుడు ఆయన, నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. మొట్టమొదటి సంగతి ఏంటంటే రక్తము ప్రార్థన చేస్తుంది, రక్తము ప్రార్థన చేస్తుంది, రక్తము దేవునికి మొరపెడుతుంది. కయీను అనే వ్యక్తి తన తమ్ముడైన హేబెలును చంపాడు. చంపినందుకు రక్తము భూమి మీద కారింది. ఆ రక్తము భూమిలో నుండి మొరపెడుతుంది. అనగా మానవుడు త్రిత్వం, ప్రాణము, ఆత్మ, దేహము. త్రిత్వానికి కూడా మానవుడికి ఏ విధంగా మనోభావాలు ఉంటాయో ప్రాణానికి కూడా మనోభావాలు ఉంటాయి, దేహానికి కూడా మనోభావాలు ఉంటాయి. మానవుడు త్రిత్వం, ఈ త్రిత్వంలో మూడిటికి మనోభావాలు ఉంటాయి అనే సంగతి మనం గ్రహించాలి. ఇది అర్థం కావటానికి జంతువులను మనం చూద్దాం. కుక్క సంగతి తీసుకుంటే కుక్క కూడా మనోభావాలు ఉంటాయి. కుక్క దుఃఖపడుతుంది, ఆనందిస్తుంది, ఆకలేస్తుంది, విచారపడుతుంది, అనుమానిస్తుంది. కుక్కకి మనోభావాలు ఉన్నాయి, కానీ జంతువులు త్రిత్వం కాదు. కుక్కలకు దేహము ప్రాణము రెండే ఉంటాయి. మానవుడికి దేహం ఉంది, ప్రాణముంది, అదనంగా ఆత్మ ఉన్నది. ఆత్మ ఉన్నందుకు మనము ధన్యులమయం, శ్రేష్ఠులమయం. దేవునికి స్తోత్రం. ఇక్కడ మొదటి సంగతి ఏంటంటే ప్రాణము మొరపెడుతున్నది. ప్రతి వానికి రక్తములో ప్రాణం ఉంటుంది, రక్తములో జీవం ఉంటుంది. అందుకే రక్తము పోతే మనిషి బ్రతకడు. కాబట్టి మొదటిగా మనం గ్రహించాల్సింది ఏంటంటే ఆదికాండం 4:10 చెప్పినట్లుగా రక్తము దేవునికి ప్రార్థన చేస్తుంది. కాబట్టి మనము చూసి గ్రహించి రక్తము ప్రార్థన చేస్తుంది. రక్తము అనగా ప్రాణము, రక్తములో ప్రాణం పెట్టాడు. అందుకే బైబుల్ రక్తమును తినకూడదు, రక్తము తాగకూడదు, రక్తమును బైబుల్ నిషేధించింది. ఈ రక్తము బలిపీఠం మీద పోయటానికే దేవుడు ఏర్పరిచిన ప్రత్యేకమైన ద్రవం. రక్తమును దేవుడు బలిపీఠం మీద ప్రోత్సహించడానికి మాత్రమే ఈ విశ్వములో, ఈ సృష్టిలో దేవుడు నిర్మాణం చేశాడు. కాబట్టి దేవుడు రక్తమును తినకూడదు, రక్తమును త్రాగకూడదు, రక్తమును చిందింపకూడదు అని కూడా బయలుపరిచాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. మొదటి సంగతి ఏమనగా రక్తము దేవునికి ప్రార్థన చేస్తుంది, మనము కూడా ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థన నిర్లక్ష్యము చేయటం అనేది సహజంగా వస్తుంది. అయితే దాన్ని జయించుటకు మనము ప్రకృతిలో ఉన్న వాటిని చూస్తూ మెలకువగలిగి జాగ్రత్త పడవలసిన అవసరం ఉన్నది. దేవునికి స్తోత్రం. రెండో సంగతి ఆదికాండము 18వ అధ్యాయము 20. పట్టణాలు ప్రార్థన చేస్తున్నాయి. రెండవది ఏంది? పట్టణం ప్రార్థన చేస్తున్నాయి. ఆది కాండము 18వ అధ్యాయం 20. మరియు యెహోవా సొదొమ గొమొర్రాల గూర్చిన మొర గొప్పది కనుక వాటి పాపము బహు భారమైనది కనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణంగా చేసిరో లేదో చూచెదను. చేయని ఎడల నేను తెలుసుకొందునను. మళ్ళీ చదువుకున్నాం 18:20. యెహోవా సొదొమ గొమొర్రాలను గుర్చిన మొర గొప్పది. సొదొమ అనేది ఒక పట్టణం, గొమొర్రా అనేది ఒక పట్టణం. ఈ పట్టణాలు మొర పెడుతున్నాయి అంట. ఈ పట్టణాలు మొర పెడుతున్నాయి. ఏం మొర పెడుతున్నాయి? ఆ పట్టణాల్లో పాపము ఎక్కువైందని మొర పెడుతున్నాయి. ఆ మొర నిజమేనా? ఆ పట్టణాల గురించిన మొర దేవుని చెవిలో పోయింది. ఎంతగా పోయిందంటే ఆ పట్టణాలు చేసిన ప్రార్థన విని దేవుడు భూమి మీదకి దిగి రావాల్సి వచ్చింది. దేవుడు భూమి మీదకి దిగి రావాల్సి వచ్చింది. చూచెదను, నిజమేనా? అంత పాపం జరుగుతుందా? అంత భారంగా ఉన్నాయా ఆ పట్టణాలు? మిగిలిన పట్టణాలకు అంత పాపము లేదా అని దేవుడే సొదొమ గొమొర్రా పట్టణాలు చూడటానికి భూమి మీదకి దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి పట్టణాలు కూడా దేవునికి మొరపెడుతున్నాయి. పట్టణాలు మొరపెట్టడం అంటే ఏమిటి? సొదొమ గొమొర్రా గూర్చిన మొర గొప్పది కనుక వాటి పాపము పారబడి. ఆ పట్టణాల గురించి మొరపెడుతుంది. ఏదో సంథింగ్ మొర పెడుతుంది. అక్కడ మొర పెడుతున్న వ్యక్తి పేర్లు లేవు. పట్టణాల గురించి ఏదో మొరపెడుతుంది. ఆ మొర పెట్టినది దేవుడు విన్నాడు, దిగి వచ్చాడు. కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే పట్టణాలు గురించి ఎవరో ప్రార్థన చేస్తున్నారు, సంథింగ్ ఏదో మనకు తెలియదు. పట్టణాల గురించి మొర, ఆ పట్టణం మొర గొప్పది అంటున్నాడు. అయితే అబ్రహాము ఆ పట్టణాల కోసం కూడా ప్రార్థించినట్టు మనం చూస్తాం. పట్టణాలు మొరపెడుతున్నాయి అంటే పట్టణం గురించి ఎవరైనా మొరపెడుతున్నారా? లేక పట్టణంలో యొక్క భూమి ఏమైనా మొరపెట్టుద్దా, నీళ్ళు ఏమైనా మొరపెడతాయా అనే విచారణ చేస్తే బైబిల్లో కాస్త లోతుగా చూస్తే పంచభూతాలకు ఆత్మ ఉన్నది. పంచభూతాలకు ఆత్మ ఉన్నది. పంచభూతాలు అనగా భూమి, నీరు, అగ్ని, ఆకాశము, వాయువు. ఈ 5 పంచభూతాలు ఈ సృష్టిలో మానవుని యొక్క ఏర్పాటు నిమిత్తం, మానవ సృష్టి నిమిత్తం మానవునికి దేవుడు నివాసం చేయుటకు యోగ్యమైన ఈ 5 వనరులను దేవుడే ఏర్పాటు చేశాడు. దేవుడు ఈ ముందుగా వీటిని ఏర్పాటు చేసి ఈ పంచభూతాల సృష్టితో లేదా ఈ పంచభూతాల సహాయంతో భూమి మీద మానవుని యొక్క నిర్మాణాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ పంచభూతాలైనా మొరపెట్టవచ్చు, ఏదైనా అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం మూడో చూస్తే ఇది కూడా నిజమే అనిపిస్తుంది, అది ముందు చెప్పుకుందాం. ఇప్పుడు మూడో సంగతి చూద్దాం. మూడవ సంగతి ఆదికాండము 24:11 వచనం. ఆదికాండము 24:11. సాయంకాలం మందు స్త్రీలు నీళ్లు చేదుకొని వచ్చు వేళకు ఆ ఊరి బయట ఉన్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను. ఒంటెలను మోకరింపజేశాడు ఒక వ్యక్తి. ఒంటెలు మోకరిస్తున్నాయి, ఒంటెలు విధేయత చూపుతున్నాయి. మనం విధేయత చూపవద్దా? మనము కుటుంబ ప్రార్థన నమ్మకంగా చేయవద్దా? మనము వేకుజాం ప్రార్థన నమ్మకంగా కొనసాగించవద్దా? మనము మధ్యాహ్న కాలంలో ప్రార్థన వాయిదా వేయకుండా, నిర్లక్ష్య పెట్టకుండా, ఒంటెలు జంతువులు మరి ఒంటెలు విధేయత చూపుతున్నాయి, మరి నేను మనము విధేయత చూపకూడదా? ఒంటెలను చూసి రోషము తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒంటె ఒక వ్యక్తికి తన యజమానికి లోబడుతుంది. మరి మానవుడు లేక నేను నా యజమాని అయిన ప్రభు వారికి లోబడవద్దా? ఎన్నిసార్లు లోబడకుండా ప్రార్థన వాయిదా వేశాము, ప్రార్థన నిర్లక్ష్యం చేశాము, ప్రార్థన చేయకుండా కొన్నిసార్లు సమస్యల వలన నిరాశ ఊబిలో ఉన్నాము. దాని విషయమై మనము దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఆది కాండంలోనే మూడు విషయాలు చూసాం. ఒకటి, రక్తము దేవునికి ప్రార్థన చేస్తుంది. రెండోది, పట్టణాలు కూడా దేవునికి ప్రార్థన చేస్తున్నాయి. మూడవది, ఒంటెలు మోకరిస్తున్నాయి. నాలుగోది చూద్దాం, కాకి పిల్లలు దేవునికి ప్రార్థన చేస్తున్నాయి. కాకి పిల్లలు, యోబు 38:41. యోబు 38:41. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్రపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్రపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు? కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నాయి, కాకి ఆహారం తీసుకొచ్చు. కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నాయి. మాకు ఆహారం దయచేయండి, మాకు ఆకలి అవుతుంది, మాకు స్నాక్స్ కావాలి, మాకు టిఫిన్ కావాలి, ఆకలి అవుతుంది అని పిల్లలు మొరపెడితే తల్లికి దేవుడు ఆహారం సిద్ధపరిచాడు. ఆ తల్లి ఆహారం తీసుకుని వచ్చి పిల్లలకు పెడుతుంది. విశ్వాసులు అయిన మనము మన బిడ్డల కోసం, కుటుంబ అవసరాల కోసం అనేక సార్లు ప్రార్థిస్తాం. ప్రభా, ఇంట్లో బియ్యం లేవు నాయన, ఇంట్లో నూనె లేదు నాయన, ఇంట్లో పెరుగు ప్యాకెట్ లేదు నాయన, సహాయం చేయండి. ఆ టైంలో దేవుడు సహాయం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒకవేళ సహాయం రాకపోతే అది దేవుని చిత్తము అని మనం గ్రహించి నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మనం గ్రహించాల్సిందంటే కాకి పిల్లలు దేవునికి ప్రార్థన చేస్తున్నాయి. కాకిని చూసి ఎవరైనా ఇష్టపడతారు, కాకిని చూసి ఎవరైనా చీ అంటారు, మెచ్చుకోరు. కాకంటే ఇష్టం ఉండదు, దాని ఆకారం నల్లగా ఉంటుంది, ఆ కాకి అపవిత్రమైనది తింటది. కాబట్టి కాకి చూసి ఎవరైనా అభ్యంతరపడతారు. కాబట్టి కాకు పిల్లలు దేవునికి ప్రార్థన చేస్తున్నాయి. మానవుడు ప్రత్యేకమైన వాడు, శ్రేష్టమైన వాడు, మానవుడు దేవుని పోలిక, మానవుడు దేవుని స్వరూపం. అయితే ఎంతో ప్రత్యేకతనే మానవుడు. కాకి పిల్లలను చూసి మనము బుద్ధి తెచ్చుకోవాల్సిన సంగతి, ప్రతిరోజు ప్రార్థనకు విధేయత చూపాలి, ప్రార్థన దాని క్రమం కొనసాగించాలి, ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు. కాబట్టి కాకి పిల్లలను చూసి మనం నేర్చుకుందాం. కాకి పిల్లలు ప్రార్థన ఆలకిస్తే మరి దేవుని పోలికలో ఉన్న మన ప్రార్థన ఆలకించి మనకి ఆహారం ప్రతి నెల బియ్యము లేదా కూరగాయలు లేదా కప్పాలు అవసరాలు తీర్చడా? ఖచ్చితంగా తీరుస్తాడు. దేవునికి స్తోత్రం. నాలుగు విషయాలు అయినాయి. మనము ఐదో చూద్దాం. ఐదోది యోవేలు గ్రంథము 1వ అధ్యాయం 20వ వచనం. యోవేలు 1:20. నదులు ఎండిపోవుటయు అగ్నిచేత మేత స్థలములు కాలిపోవుటయు చూచి పశువులు నీకు మొరపెడుతున్నాయి. పశువులు నీకు మొరపెడుతున్నాయి. ఐదవది పశువులు ప్రార్థన చేస్తున్నాయి. ఐదవది పశువులు ప్రార్థన చేస్తున్నాయి. పశువులు చూసి మనకన్నా బెటర్ అనుకుంటామా? పశువులు చూసి మాట్లాడతామా? పశువులు చులకన భావంతోనే మనం భావిస్తాం. ఎందుకంటే వాటికి మానవునికి ఉన్నంత విలువ వాటికి లేదు. ఎందుకంటే అవి జంతువులు, అవి ద్వంద్వాలు. అనగా పశువులకి ప్రాణము దేహము రెండే ఉంటాయి. కాబట్టి పశువులు ప్రార్థన చేస్తున్నాయి, పశువులు దేవుని వైపు చూస్తున్నాయి. మనం దేవుని వైపు చూడకూడదా? మన విశ్వాస గృహంలోకి పిలవబడిన వారు దేవుడు పరిచర్య చేస్తాం, దేవుని వైపు చూడం, ప్రార్థన నిర్లక్ష్యం చేస్తాం, ఒక్కోసారి దూరం అవుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
కాబట్టి పశువులు ప్రార్థన చేస్తున్నాయి. కాబట్టి దీన్ని బట్టి మనం ఇంకా రోషం తెచ్చుకోవాలి. ఏలియా మహారోషం కలిగి జీవించాడు. ఏలియా కాలంలో అందరూ సత్యదేవుని విడిచిపోయారు. ఏలియా ఒక్కడే రోషం కలిగి, మహారోషం కలిగి దేవుని కొరకు జీవించాడు. మనము పశువులు చూసి మహారోషం తెచ్చుకోవాలి. మహారోషం అంటే మానక ప్రతిరోజు ప్రార్థన అనే బలిపీఠం కాపాడుకోవాలి. ప్రార్థన బలిపీఠం కట్టుకోవాలి. ప్రార్థన బలిపీఠం మీద నిలబడాలి. ప్రభువా, నాకు కృపనివ్వు, పశువులను చూసి నేను బుద్ధి తెచ్చుకోవడానికి కృపనివ్వు, పశువులను చూసి నేను రోషము, మహారోషము, దావీదు వలె అధిక రోషం కలిగి ఉండుటకు నాకు సహాయం చేయి. రోషం తెచ్చుకుందాం. పశువులు చూసి రోషం తెచ్చుకున్న కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. పశువులు దేవునికి ప్రార్థన చేస్తున్నాయి. కాబట్టి మనము కూడా సమస్య వచ్చినప్పుడు కృంగిపోతాం, సమస్య వచ్చినప్పుడు నిరాశపడతాం. కాబట్టి కృంగిపోక, నిరాశపడక ప్రభువా మరి ఎక్కువ ఆసక్తి కలిగి నిరాశ నిస్పృహల్లో ప్రార్థన చేయుటకు ఆ దేవుని ఆత్మ నన్ను మనల్ని బలపరచునుగాక. దేవునికి స్తోత్రం. ఆరో విషయం చూద్దాం. ఆరో విషయం మనం చూస్తే రాళ్ళు ప్రార్థన చేస్తున్నాయి అంట. హబక్కూకు 1వ అధ్యాయము 11వ వచనం. హబక్కూకు 1వ అధ్యాయం 11. గోడల్లోని రాళ్ళు మొర్రపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. క్షమించాలి, హబక్కూకు 2వ అధ్యాయం 11వ వచనం. 2వ అధ్యాయం 11వ వచనం. గోడలలోని రాళ్ళు మొర్రపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. 2:11లో రాళ్ళు దేవునికి ప్రార్థన చేస్తున్నాయి. రాళ్ళు ప్రార్థన చేస్తే ఏంటి? అది ఒక రాయి, అది ఒక నిర్జీవ వస్తువు, అది కొండలోనే ఒక చిన్న రాయి. రాయి దేవునికి ప్రార్థన చేయటం ఏంది? ఈ విషయం మనం ఆలోచింపజేయాలి. గోడల్లోని రాళ్ళు మొర్రపెట్టుచున్నాయి. ఎవరైనా రాళ్ళతో అన్యాయంగా ఇల్లు కట్టినప్పుడు, అనగా అన్యాయపు సొమ్ముతో వక్ర మార్గంలో, అన్యాయమైన మార్గంలో రాళ్ళు తెచ్చుకొని, ధనం తెచ్చుకొని ఇంటి గోడలు కడితే ఆ ఇంట్లో రాళ్ళు కూడా ప్రార్థన చేస్తున్నాయి. ఇంట్లో రాళ్ళు ప్రార్థన చేయటం మైండ్ పోతుంది. అనగా దొంగతనంగా నేను ఒక వస్తువును తీసుకొచ్చినప్పుడు ఆ వస్తువు ప్రార్థన చేస్తుందంట. నన్ను దొంగతనంగా ఇక్కడికి తీసుకొచ్చారు, అన్యాయంగా ఇక్కడికి తీసుకొచ్చారు, అక్రమంగా నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. కాబట్టి రాళ్ళు ప్రార్థన చేయటం ఆలోచిస్తే మన అవిధేయతను చూసి మనము పశ్చాత్తాపడతాం. దేవునికి స్తోత్రం. గోడల్లోని రాళ్ళు మొరపెట్టుచున్నవి. రాళ్ళు మొరపెట్టడం ఏంటి?
దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుతున్నవి. ఇది ఇంకా విచిత్రముగా ఉన్నది, కానీ దేవుని వాక్యం రాసింది. దీన్ని మనం సీరియస్గా తీసుకోవాలి. దేవుడు దాన్ని రాయనిచ్చాడు. దేవుళ్ళో ప్రతి మాట వాస్తవం కదా. అందుకే ప్రభువారు కూడా ప్రకృతిలో వాటిని చూచి బుద్ధి తెచ్చుకొనుడి అని రాయబడి, రాళ్ళు ప్రార్థన చేస్తున్నాయి కాబట్టి మనం బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం దారిలో పోతున్నప్పుడు రాళ్ళు కనబడితే రాళ్ళు కూడా దేవునికి ప్రార్థన చేస్తున్నాయని గ్రహించాలి. లేదా మనం ఇంట్లో ఉన్నప్పుడు ఆ గోడల కింద ఉన్న రాళ్ళు దేవునికి మొర్ర పెడుతున్నాయి. మనం ఈరోజు మొర్ర పెట్టామా, ఈరోజు కుటుంబ ప్రార్థన చేశామా అని ఇంగిత జ్ఞానం మనం తెచ్చుకొని పశ్చాత్తాపడాల్సిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎన్నోసార్లు అవిధేయులమైనాం, ఈ వారంలోనే గడిచిన 4 దినాలు కూడా కాలేదు. కానీ అవిధేయులమైన ప్రార్థనల విషయమై ప్రార్థన నిర్లక్ష్యం. ప్రభు, ఆ తొలి ప్రేమ నాకు దయచేయి, ఆ తొలి విశ్వాసము నాకు దయచేయి, తొలి ధ్యానం నాకు దయచేయి. కాబట్టి రాళ్ళు కూడా దేవునికి ప్రార్థన చేస్తున్నాయి. ఆరు సంగతులు చెప్పుకున్నాం. మొదటిది, రక్తము దేవునికి ప్రార్థన చేస్తుంది. రెండవది, పట్టణాలు దేవునికి మొర్రపెడుతున్నాయి. మూడవది, ఒంటె మోకరింపజేశాడు. నాలుగవది, కాకి పిల్లలు దేవునికి ప్రార్థన చేస్తున్నాయి. ఐదవది, రాళ్ళు మొరపెడుతున్నాయి. ఆరో సంగతి చూద్దాం. భూమి ప్రార్థన చేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఇందాక చెప్పాం కదా, ముందుకెళ్తే మనకు అర్థమవుతుందని. పట్టణాలు ప్రార్థన చేసే దగ్గర మనం చెప్పుకున్నాం. భూమి కూడా ములుగుతుంది, ప్రార్థన చేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 22, రోమా 8:22 చూస్తే, సృష్టి యావత్తు ఇదివరకే ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదము. అంతేకాదు, యెషయా గ్రంథము 1:2లో ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు అని రాసి, ఇంకా లోతుగా ధ్యానం చేస్తే భూమి మూలుగుతుంది, మొరపెడుతుంది, చెవియొగ్గుతుంది, ఆలకిస్తుంది. అంటే భూమికి కూడా వ్యక్తిత్వం ఉంది. కాబట్టి భూమికి కూడా ఆత్మ ఉన్నది. భూమి యొక్క శరీరం మట్టి. అందుకే పంచభూతాలకు ఆత్మ ఉందని గతంలో మనం చెప్పుకున్నాం. పంచభూతాలకి ఆత్మ ఉన్నది. దేవునికి స్తోత్రం.
కాబట్టి పట్టణాలను గురించిన మొర, పట్టణాలు మొరపెడుతున్నాయి అంటే వీటిలో భూమి అయ్యి ఉండొచ్చు, లేక నీరు అయ్యి ఉండొచ్చు, లేక ఆకాశం అయి ఉండొచ్చు, లేక వాయువు అయి ఉండొచ్చు, లేక అగ్ని, ఏదైనా మొర పెడితే ఉండొచ్చు. అందుకే పంచభూతాలకు ఆత్మ ఉన్నది. పంచభూతాలకు దేవునికి ప్రార్థన చేస్తాయి. పంచభూతాలు దేవుని మాట వింటాయి. అందుకే ప్రభు సముద్రానికి ఆజ్ఞాపించినప్పుడు సముద్రంలో నీళ్లు లోబడ్డాయి. సముద్రంలో చేపలకు దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆ చేప నోట్లో శకెలు దొరికింది. అంటే పన్ను కట్టడానికి శకెల్ ఒక చేప నోట్లో దొరికింది. మరి పేతురు వల వేసినప్పుడు చేపలు రావాలి అని దేవుని చిత్తము అక్కడ ఉన్నది కాబట్టి ఆ చేపలు ఆ వలలోకి వచ్చాయి. దేవునికి స్తోత్రం. ఆరో సంగతి, భూమి దేవునికి మొరపెడుతుంది. దేవునికి స్తోత్రం. ఏడవ సంగతి చూద్దాం. 7, యాకోబు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 4వ వచనం. యాకోబు 5వ అధ్యాయం 4. ఇదిగో మీ చేలు కోచిన పనివారికి ఇక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెడుతున్నది. మనం పొలం వెళ్ళినా, ఒక కంపెనీకి వెళ్ళినా, ఒక చోట పనిచేసినా సమయం దాటిపోయిన తర్వాత మన దగ్గరకు కూలి రాకపోతే, మన దగ్గరకు జీతం రాకపోతే ఆ కూలి, ఆ జీతం దేవునికి ప్రార్థన చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఇందాక అన్యాయంగా తీసుకుంటున్నారు, రాళ్లే ప్రార్థన చేస్తున్నాయి. ఇక్కడ మనకు రావాల్సిన ధనం రాక ఆ ధనమే ప్రార్థన చేస్తుంది, కూలి మొర పెడుతుంది. ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇవ్వకుండా మీరు మోసముగా బిగబట్టిన కూలి మొర పెడుతున్నది. మనం ఎవరైనా పని చేయించుకుంటే వారి కూలి వెంటనే ఇవ్వాలి, లేకపోతే అది ప్రార్థన చేస్తుంది. దాని విషయమే దేవుడు నా మీద నీ మీద కోప్పడతాడు. జాగ్రత్త. అంతేకాదు, ఇశ్రాయేల్ కాలంలో బీదవాడు కనబడినప్పుడు ఆ బీదవాడు డబ్బు అవసరం ఉండి ఏదైనా వస్తువుని దగ్గర తాకట్టు పెట్టుకుంటారు. కొంతమంది దుప్పటి తీసుకెళ్ళి దుప్పటి తాకట్టు పెట్టి కావలసిన ధనం తెచ్చుకుంటారు. ఆ రాత్రి ఆ దుప్పటి లేకపోతే అతనికి నిద్ర పట్టదు. అప్పుడు అతడు మొర్రపెట్టినప్పుడు దేవుడు, నేను కోపడతాను నీ మీద, తాకట్టిచ్చేయి, దుప్పటినిచ్చేయి, వాడు నిద్ర ఎలా పోతాడు, ఆ దుప్పటే వాడికి ఆధారం, నువ్వు వానికి ఇచ్చినందుకు సంతోషపడాలి తప్ప విచారపడకూడదు అంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి కూలి మొరపెడుతున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగా. కూలి మొరపెడుతున్నది. ఆ మొర ఆలకించి దేవుడు మనకు రావాల్సిన ధన సహాయం ఆలస్యమైనా కూడా కూలి మొరపెడుతుంది అని తెలుసుకోవడానికి కూడా ఒక్కోసారి మనకు ధనం ఆలస్యంగా వస్తుంది. రావాల్సిన ధనం రాకపోవటానికి, వినాల్సిన దేవుని మాట వినకపోవటం, చేయాల్సిన ప్రార్థన చేయకపోవటం, ఒక్కోసారి కంపెనీలో జీతం లేదని మనం నిరాశపడతాం, ప్రార్థన కూడా చేయం. కాబట్టి మనం గ్రహించాల్సిన సంగతి ఏంటంటే, అదే మొరపెడుతుంది, యజమాని నాకు ఇవ్వాల్సిన సొమ్ము, యజమాని నాకు ఇవ్వాల్సిన కూలి, నాకు రావాల్సిన జీతం రాకపోతే అది దేవునికి మొరపెడుతుంది. అయితే మనం చేయాల్సిన పని ఏంటి? మన తప్పులు ఏమైనా ఉంటే యజమాని దగ్గర ఒప్పుకోవాల్సిందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏడవది కూలి మొరపెడుతుంది. దేవునికి స్తోత్రం. 7 విషయాలు మనం చూసాం. 7 విషయాలు బట్టి ఇంకా దేవతలు కూడా ఉన్నారు. దేవతలు కూడా దేవునికి ప్రార్థన చేస్తారు, వాళ్ళు ఎనీ టైం స్తుతిస్తారు, అది వేరే విషయం. మనం ఇక్కడ దూతలు కాక, మానవ జన్మ కాక ప్రత్యేకంగా మొర్రపెట్టే వాటిని బైబిల్లో నుంచి మనం 7 విషయాలు చూసాం. ఈ 7 విషయాలను బట్టి ఏలి ఎలాగా మహారోషం తెచ్చుకుని దావీదు వలె అధిక రోషం తెచ్చుకోవాల్సిన అవసరత ఉన్నది. దేవునికి స్తోత్రం. 7 విషయాలను బట్టి ప్రభువా నాకు మాకు రోషం తెచ్చుకొని ప్రార్థన మరీ ఎక్కువగా చేయటానికి కృపనిమ్మని ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. అట్టి కృప దేవుడు ఆ సృష్టిలో ఆ మొరపెడుతున్న వాటిని చూసి మహారోషం, దావీదు వలె అధిక రోషం తెచ్చుకున్న కృప నాకు మనకి అందరికీ ఆ దేవాది దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రార్థన ఎన్నోసార్లు నిర్లక్ష్యం జరిగింది. కుటుంబ ప్రార్థన ఎంతగానో నిర్లక్ష్యం మూలపడింది నాయన. దయచేసి నన్ను మమ్మల్ని క్షమించి ప్రార్థన తెచ్చుకోవడానికి ఆసక్తి కలిగి, ప్రార్థన తెచ్చుకోవడానికి జీవం దయచేసి, ప్రార్థన చేయటానికి అయా పట్టుదల ఆసక్తిని మాకు దయచేసి మరి ఎక్కువగా నీ మార్గంలో, మరి ఎక్కువగా నీ ప్రేమలో, మరి ఎక్కువగా నీ నడిపింపులో కొనసాగుటకు సహాయం చేయండి. యేసయ్యా నీకు వందనాలు. నీ మాటలు నాలో మాలో ఫలింపజేయి. దృష్టిలో అయా చూచి మొరపెడుతున్న వాటిని చూసి గ్రహించి రోషం తెచ్చుకొని మరి ఎక్కువగా ప్రార్థించుటకు నాకు మాకు సహాయం చేయండి. దేవా, ప్రతి మాట కొరకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. Praise the Lord. అందరికి వందనాలు.